చదువు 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 స్కూల్స్ అని చెప్పేసి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. బైబిల్లో రాయబడిన చక్కటి మాట, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని ప్రభు అన్నారు కదా. దరిదాపుగా చాలామంది బిడ్డలు స్పెషల్ క్లాసులను లేకపోతే ఏవో ఉన్నాయని చెప్పి ఆదివారం దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దేవుడు మీకు ఇచ్చిన మీ పిల్లలు, మన బిడ్డల్లో ఎవ్వరూ దేవుని సన్నిధిని నిర్లక్ష్య పెట్టేవారిగా కాక దేవుణ్ణి ఘనపరిచే వారిగా మన బిడ్డలందరినీ దేవుడు ఆశీర్వదించునుగాక. చెప్దాం అందరం ఆమేన్. మన మందిరంలో ఆ పేరు నేను చెప్పను కానీ ఆ తమ్ముడు పదో తరగతి చదువుతూ ఉన్నాడు. మొన్న ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాళ్ళ ఇంటికి ప్రార్థన చేయడానికి ఉపవాస ప్రార్థనకని మేము వెళ్ళాం. వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ వీడికి జ్ఞానం లేదన్నా, వీడు ఖచ్చితంగా టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయిపోతానని భయపడుతూ ఉన్నాడు అని చెప్తే మొత్తానికి చాలా మాటలు చెప్పాం. ఏం కాదురా చిన్న, దేవుడు తప్పకుండా నేను ఘనపరుస్తాడు అని చెప్పి మొత్తానికి చాలా మాటలు చెప్పాం. కానీ ఎంతైనా తల్లిదండ్రులకి కొంచెం భయం ఉంటుంది కదా, భయపడుతూ ఉన్నారు. మొత్తానికి ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఒక గంట సేపు వాడితో మాట్లాడి అన్నీ చెప్పాం. అయినా ఇంకొంచెం వాడు అటు ఇటు ఉన్నాడు. లాస్ట్లో ఇంక బయలుదేరి వచ్చే ముందు ప్రార్థన చేద్దామని చెప్పి ప్రార్థన చేసే ముందు అన్నాడు, అన్నా రేపు ఆదివారం రోజు మా స్కూల్లో ఫేర్వెల్ పార్టీ పెట్టారని. ఏ పార్టీ? ఫేర్వెల్ పార్టీ అంటే ఇంకా చివరి రోజులు కదా, ఇంకా స్కూల్ టీచర్లు అందరూ ఫ్రెండ్స్ అందరూ కలిసి ఫేర్వెల్ పార్టీ ఏర్పాటు చేస్తారు కదా. సరిగ్గా అది ఆదివారం రోజు పెట్టారన్న. ఫేర్వెల్ పార్టీ అయిపోయిన తర్వాత హాల్ టికెట్ ఇస్తామని చెప్పారన్న. మరి నువ్వేమన్నావురా అని అడిగాను. ఆ తమ్ముడు చెప్పాడు, ఆదివారం రోజు నేను రానని చెప్పానన్నా అన్నాడు. పదో తరగతి చూడండి, చదువుకుంటున్న ఏ బిడ్డకైనా ఫేర్వెల్ పార్టీకి వెళ్ళాలనేది ఆశ, అవునా కాదా? పాపం సంవత్సరం పొడవునా స్కూల్ డ్రెస్ వేసుకుని వెళ్తారు కదా, ఫేర్వెల్ పార్టీ రోజు నచ్చిన డ్రెస్ వేసుకుని వెళ్ళాలని ఉంటుంది కదా. ఎవరికైనా ఆశ ఉంటుంది. ఆశ ఉండడం అదేం తప్పు కాదు. కానీ ఆ బిడ్డ అన్నాడు, సార్ అన్నాడంట, ఆదివారం మాకు చర్చి ఉంటుంది, దేవుని మందిరాన్ని నేను దేవుని మందిరానికి వెళ్లకుండా నేను రాలేనని చెప్పానన్నా, తర్వాత వచ్చి నేను హాల్ టికెట్ తీసుకుంటానన్నా అని చెప్పానన్నా అన్నాడు. ఇక ప్రార్థన చేసే ముందు అన్నాం, చిన్న నువ్వు దేవుని మందిరాన్ని దేవుణ్ణి ఘనపరిచావు కనుక తప్పకుండా దేవుడు నిన్ను ఘనపరుస్తాడు, ఇక దీంట్లో డౌటే లేదు, నీకు పాస్ అయిపోయావు అని చెప్పేసి మొత్తానికి ఆ బిడ్డ ఎగ్జామ్స్ రాశాడు. దేవుని కృప, రిజల్ట్స్ వచ్చాయి. మంచి మార్కులతో ఆ బిడ్డ పాస్ అవడానికి దేవుడు కృప చూపించాడు.
అప్పటి వరకు అనుకున్నారు మొత్తానికి రెండో మూడో పోతాయి అనుకున్నారు. కానీ దేవుడు ఆ బిడ్డ పట్ల అద్భుతం చేశాడు. మన జ్ఞానంతో మనం కొంచెమే చేయగలుగుతాం, కానీ దేవుడిచ్చే జ్ఞానంతో మనం ఏదైనా చేయగలుగుతాం. ఆ బిడ్డ పాస్ అవ్వడానికి ఖచ్చితంగా ఒకటి చెప్పగలం, దేవుడు ఆ బిడ్డను కనపరిచాడు కనుక ఆ బిడ్డను కూడా దేవుడు కనపరిచాడు. మన బిడ్డలందరి కొరకు ఇంకొక విషయమే మనం ప్రార్థన చేద్దాం. చదువుకుంటున్న బిడ్డలందరూ వాళ్ళ స్కూల్ వయసులో నుంచి, కాలేజ్ వయసులో నుంచి, చిన్న వయసులో నుంచి దేవుని సన్నిధిని, దేవుని మందిరాన్ని, దేవునిని గనపరిచే ఆ మనస్సు బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించున్నట్లుగా, దేవుని సన్నిధి పట్ల ఏ బిడ్డలు నిర్లక్ష్యంగా ఉండకుండా ఉండున్నట్లుగా, సమూయేలు చిన్న వయసులో నుంచే దేవుని మందిరంలో పెరిగినట్లుగా దేవుని దేవుని సన్నిధిలో పెరిగే ఆ మనస్సు, ఆ భక్తి జీవితం ఈ కాలంలో ఉన్న బిడ్డలందరికీ దేవుడు అనుగ్రహించినట్లు అందరం ఒక క్షణం దేవుని సన్నిధిలో దేవుడు ఆ చిన్న బిడ్డలకు అట్టి మనస్సును దయచేయనట్లుగా ప్రార్థన చేద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా.
దేవా మీకు స్తోత్రం.
నైనా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా నైనా.
చదువుకుంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నామయ్యా.
అయ్యా చదువుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభానైనా.
చదువుకుంటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నామయ్యా.
అయ్యా బిడ్డలు ఎక్కడ కూడా ప్రభానైనా దేవా వారి చదువుల పట్ల ప్రభానైనా దేవా అయ్యా అయ్యా చదువుల్ని ప్రభానైనా దేవా ప్రాముఖ్యంగా ఎంచుకుంటూ ప్రభానైనా దేవా అయ్యా వారి భక్తి జీవితాన్ని ఎక్కడా కూడా నిర్లక్ష్యం చేయకూడదు ప్రభానైనా దేవా.
అయ్యా వాళ్ళు చదువు చదువుకుంటూనే దేవా ప్రతి ఆదివారం మీ సన్నిధికి రావాలి ప్రభా.
అయ్యా నైనా పెద్ద చదువుల పట్ల ప్రభానైనా చదువుల్లోనే పడిపోయి ప్రభానైనా ఎక్కడ కూడా ప్రభానైనా వారి భక్తి జీవితాన్ని వారు నిర్లక్ష్యం చేయకుండాట్లుగా దేవా అయ్యా ఎక్కడ కూడా ప్రభానైనా భక్తి జీవితాన్ని నిర్లక్ష్యపరచకుండా నాయనా దేవా అయ్యా నైనా మీరు ప్రభానైనా వారి పట్ల మీ కృప దయచేస్తాయా.
ప్రతి ప్రార్థన కూడికలో మీ సన్నిధిలో కనబడాలి ప్రభా. ఏ బిడ్డలు చదువుందని మీ మందిరాన్ని నిర్లక్ష్యపరిచే వారిగా ఉండకూడదు. మీ సన్నిధిని నిర్లక్ష్యపరిచే వారిగా ఉండకూడదయ్యా. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని మీరు సెలవిచ్చారు.
అవునైనా నిన్ను కనపరిచే వారిని కనపరుస్తారని నీ వాగ్దానం చేసావు కదా ప్రభానైనా.
నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని మీరు సెలవిచ్చారు.
అయ్యా బిడ్డలందరూ కూడా ప్రభానైనా నిన్ను కనపరిచే వారిగానే ఉండాలి ప్రభానైనా దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయ్యా దానియేలు ఎంత పెద్ద